దేవుని వాక్యంలో నుండి ఒక అంశాన్ని మీతోని పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఒకవేళ రెస్టారెంట్కి వెళ్ళి భోజనానికి కూర్చున్నప్పుడు వాళ్ళు ఫస్ట్ మన దగ్గరికి ఏం తీసుకొని వస్తారు? మెను తీసుకొని వస్తారు. ఆ తర్వాత ఫుడ్ కంటే ముందు ఏం చేస్తారు? వాటర్ బాటిల్ వేస్తారు. తర్వాత ఫుడ్డే డైరెక్ట్ చేతిలో పెట్టుకొని తింటారు. ఏంది ఏం చేస్తారు? ఒకవేళ మంచిదైతే ముందే ఆల్రెడీ అక్కడ ఒక ఏముంటాయి, ప్లేట్స్ ఉంటాయి కదా. అవి ఎట్లుంటాయి? బోర్లేసి ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి కదా. మంచి టేస్టీ బిర్యానీ అని చెప్పి పోయి ఆ ప్లేట్ గనక మురికిగా చండాలంగా అక్కడక్కడ చిన్న చిన్న పురుగులాగా కనబడి అందులో తీసుకొచ్చి బిర్యానీ పెట్టిండు అనుకోండి, మీరేం చేస్తారు? మంచిగుంది బిర్యానీ, చాలా టేస్ట్, తింటారా? ఎందుకు తిన్నారు? మంచిగుంది, చాలా నీట్గా చేసిండ్రు వాళ్ళు. పాత్ర మంచిగా లేదు కదా, పాత్ర మంచిగా లేదు. ఒకవేళ స్టీల్ది అనుకోండి, సిలుం బట్టి ఉన్నది అనుకో, అందులో అయితే ఎంత రుచికరమైంది, ఎంత వేడి వేడి తెచ్చేసినా కానీ మనము తినడానికి ఇష్టపడం. ఎందుకు? పాత్ర చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అర్థమవుతుందా? పాత్ర అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈ వెజిల్ అనేటువంటిది, ఈ పాత్ర అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అందులో నువ్వు ఎంత విలువైంది వేస్తున్నా, ఎంత ఆరోగ్యకరమైంది వేస్తున్నా, ఎంత ఇష్టమైంది వేస్తున్నా కానీ ఆ పాత్ర కనుక మంచిగా లేదనుకోండి, మనం ఏం చేయం? తినడానికి మనము ఇష్టపడం కదా. అంటే పాత్ర యొక్క రోల్ చాలా ఇంపార్టెంట్, అవునా? మీరు అడుక్కునే వారిని చూస్తుంటారు కదా, అడుక్కునే వారి చేతిలో ఒక పాత్ర ఉంటుంది, అవునా? ఆ పాత్ర ఎట్లుంటుంది? ఎప్పుడు నిండుగుంటుందా? ఎలా ఉంటుంది? ఖాళీగా ఉంటుంది. అంటే మీరు చూసారు, మేము చిన్న ఉన్నప్పుడు పకీర్ అంటారు చూడండి, వాళ్ళ దగ్గర ఒకటి మంచిగా ఉంటుంది, ఇట్లా బ్లాక్ కలర్ ఉంటుంది, అర్థమే కదా? అది ఇట్లా సౌండ్ చేస్తారు అనమాట, సౌండ్ కూడా చేస్తుంది. అందులో ఒకటి రెండు వేస్తాడు, రెండు వేసి పెడతాడు ఆయన, ఇట్లా ఇట్లా అంటూ ఉంటాడు. ఆ పాత్ర ఎట్లుంటుంది? ఖాళీగా ఉంటుంది కదా. ఇప్పుడు నిండుగా ఉందనుకోండి, మనం ఏం చేస్తాం? చూస్తాం, మీ దగ్గర బాగానే ఉన్నాయని చెప్పేసి ఏం చేస్తాం? వేస్తామా? వేయం కదా. మనకేం కావాలి? మనం వెయ్యాలంటే ఖాళీ పాత్ర ఉండాలి, అవునా? ఇప్పుడు పాత్రలు కూర్చొని అడుక్కునే వారు కూడా ఏం చేస్తారు? ఒక టవల్ వేసుకుంటారు. టవల్ వేసుకొని ఆ టవల్ మీద బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, మీరేం చేస్తారు? వేయం. ఎందుకు వేయము?
ఉన్నాయి కదా అని చెప్తాం. ఖాళీ పాత్ర కదా, ఖాళీ పాత్రలోనే మనం వేయడానికి ఇష్టపడతాం, శుభ్రమైన పాత్రలోనే తినడానికి ఇష్టపడతాం, అవునా? దేవుడు కూడా మనల్ని ఎలాగ చూడాలనుకుంటాడంటే ఖాళీ పాత్రలుగా. అర్థమవుతుందా? ఎప్పుడైతే మనం ఖాళీ పాత్రలుగా దేవుని సన్నిధికి వెళతామో దేవుడు మనల్ని నింపుతాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఖాళీ పాత్రలుగా దేవుని సన్నిధికి వెళ్తామో దేవుడు ఏం చేస్తాడు? మనల్ని నింపడానికి ఆస్కారం ఉంది. ఈరోజు నేనేం చెప్పాలనుకున్నా అంటే, నిజంగా మనం ఖాళీ పాత్రలుగానే ఉంటున్నామా దేవుని సన్నిధిలో? Are we empty vessels? మనం నిజంగా ఖాళీ పాత్రలుగా దేవుని సన్నిధిలో మనము కనబడుతున్నామా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. మనం చాలాసార్లు ఏమంటారు, ఖాళీగా ఉంటే ఎట్లా ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పేసి మనం లేనిపోని అన్నీ కూడా నింపేసుకుంటున్నాం. దాంతో ఏమవుతుంది తెలుసా? దేవుడు నింపాలనుకునేటువంటి విషయాలు నింపలేకపోతున్నాడు, ఇవ్వాలనుకునేటువంటి విషయాలు ఇవ్వలేకపోతున్నాడు. అందుకని పౌలు ఒక మాట అంటాడు చూడండి, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, కొరింథియన్స్ 4:7.
అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు.
చూడండి, అక్కడ పౌలు వాడుతున్నటువంటి మాట ఏంటంటే మంటి ఘటము అనే వర్డ్ యూజ్ చేస్తున్నాడు కదా. మంటి ఘటం ఇంగ్లీష్లో జార్స్ ఆఫ్ క్లే అని ఉంటుంది. జార్స్ ఆఫ్ క్లే అంటే మట్టితో చేయబడినటువంటి పాత్ర. ఆ బలాధిక్యము మామూలమైనది కాదు, దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యం మాకలదు. ఈ మంటి ఘటాలు ఏముందట? ఐశ్వర్యం ఉంది. అర్థమవుతుందా? పౌలు ఏం చెప్తున్నాడు? ఈ మంటి ఘటాలు ఏముంది? ఐశ్వర్యం ఉంది. ఈ ఐశ్వర్యము ఎందుకు వచ్చింది అని అంటే ఈ మంటి ఘటాలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి వచ్చింది. అర్థమవుతుందా? ఈ మంటి ఘటాలు ఏమైపోయినాయి? ఖాళీగా ఉన్నాయి. నిజంగా మన జీవితంలో మనము జ్ఞాపకం పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఎప్పుడు కూడా ఖాళీ పాత్రలనే వాడుకుంటాడు. ఎవరిని వాడుకుంటాడు? ఖాళీ పాత్రలనే వాడుకుంటాడు, ఖాళీ పాత్రలనే నింపుతాడు. అర్థమవుతుందా? బైబిల్లో నుండి కొన్ని విషయాలు నేను మీకు చూపిస్తాను. రెండో రాజుల గ్రంథం 3వ అధ్యాయం, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం, సారీ, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 3 నుండి 7వ వచనం వరకు. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 3 నుండి 7వ వచనం వరకు చూడండి.
అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరవు పుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి యొక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి ఈ సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలును బ్రతుకుడని ఆమెతో చెప్పెను.
ఇక్కడ మనం ఒక అద్భుతమైనటువంటి సంఘటన మనం చూస్తున్నాం. ఇది మనం చాలాసార్లు విన్నటువంటి విషయం. ప్రవక్త శిష్యులలో ఒకని భార్యకి సమస్య వచ్చింది. ఏంటిది ఆ సమస్య? అప్పుల సమస్య. మనకు అప్పుల సమస్యలు బాగుంటాయి కదా, అప్పుల సమస్య. అయితే ఈ అప్పుల వాడు చేంజ్ చేస్తున్నాడట, వాళ్ళ కుమారుల్ని దాసులుగా తీసుకుపోవడానికి వచ్చినాడు. వచ్చినప్పుడు ఈమె పోయి ఎలీషా దగ్గరికి వెళ్ళి తన సమస్యను చెప్పుకుంటాడు. చెప్పుకున్నప్పుడు ఎలీషా ఒక అద్భుతమైన ఆలోచన ఇస్తాడు. అద్భుతమైన ఆలోచన అమలు చేయడానికి విశ్వాసం కావాలి. ఎందుకనంటే ఆయన ఏమడుగుతాడంటే, నీ దగ్గర ఏముంది అని అడుగుతాడు. నా దగ్గర ఏముంది, అన్నీ అయిపోయినాయి, ఒక పాత్రలో కొంచెం నూనె ఉంది. ఎంత ఉంది? కొంచెం నూనె. అయితే అక్కడ వాడినటువంటి మాట చూడండి, దొరకగలిగిన వట్టి పాత్రలు, దొరకగలిగిన వట్టి పాత్ర. ఏం తెచ్చుకోమన్నాడు? వట్టి పాత్రలు. మీరు ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయండి, ఎన్ని అయితే అన్ని దొరకగలిగినటువంటి వట్టి పాత్రలు అంటే ఎంప్టీ వెజల్స్ అనమాట. ఖాళీ పాత్రలు అన్నిటి కూడా మీరు తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు ఏం చేయండి, మీ దగ్గర ఏదైతే నూనె ఉందో ఆ నూనె ఆ పాత్రలో పోయండి అంట. అక్కడ నూనె ఉన్నదే కొంచెం, కానీ ఆయన ఏం చెప్తున్నాడు ప్రవక్త, మీరు చాలా ఎన్ని అయితే అన్ని పాత్రలు తెచ్చుకొని అందులో మీరు పోయండి అంటారు. నిజంగా అద్భుతం ఏంటనంటే ఆ వట్టి పాత్రలలో తాను నూనె పోస్తున్న కొలది ఏమైతా ఉంది, పాత్రలు అన్నీ కూడా నిండుతూ ఉన్నాయి. నిండుతున్న కొలది వాటిని పక్కకు పెడుతున్నారు, నిండుతున్న కొలది వాటిని పక్కకు పెడుతున్నారు, నిండుతున్న కొలది వాటిని పక్కకు పెడుతున్నారు. పాత్రలన్నీ కూడా అయిపోయినాయి. ఆయన అడిగితే ఇంకా పాత్రలు తీసుకురండి అని అంటే అప్పుడు ఆ పిల్లలు ఏమంటారు, పాత్రలు అన్నీ అయిపోయినాయి, అన్ని ఇండ్లు వెనక ముందు వెనక పక్కన అందరి ఇళ్ళకి వెళ్ళి తీసుకొచ్చినామమ్మ, ఇంకా పాత్రలు లేవు అన్నప్పుడు ఏమైపోయింది, నూనె ఆగిపోయింది.
అర్థమవుతుందా? అంటే దేవుడు తనకి ఇవ్వాలనుకున్నది ఎప్పుడు ఆగిపోయింది? నీవు తీసుకోలేని పరిస్థితి వచ్చినప్పుడే ఆగిపోయింది. అర్థమవుతుందా? నువ్వు ఇంకా పాత్రలు తెచ్చుకుంటే ఇంకా నింపేవాడు. మన దగ్గర ఏం లేవు, ఖాళీ పాత్రలు లేవు. దేవుని దగ్గర నూనె అయిపోలా. అర్థమవుతుందా? దేవుని దగ్గర ఆశీర్వాదం ఎప్పుడు కూడా అయిపోదు. మన దగ్గర ఏమైపోతాయి? పాత్రలు అయిపోతాయి అంతే. అర్థమవుతుంది? ఇక్కడ కూడా దేవుడు దేన్ని వాడుకున్నాడు? ఖాళీ పాత్రల్ని వాడుకున్నాడు. ఆ తర్వాత ప్రవక్త ఏం చెప్తాడు? ఈ నూనె నమ్మి మీ అప్పులన్నీ కట్టేసి ఆ తర్వాత మీరు అందరు సుఖంగా బ్రతకండి. కాబట్టి ఖాళీ పాత్ర లేకపోతే అద్భుతం జరిగేదా? జరగకపోయేది. అర్థమవుతుందా? ఖాళీ పాత్ర లేకపోతే అద్భుతము జరగకపోయేది. ఖచ్చితంగా ఒక అద్భుతం జరగాలంటే ఏం కావాలి? ఖాళీ పాత్రలు కావాలి. ఇంకొక సంఘటన చూడండి, యోహాను సువార్త 2వ అధ్యాయం. యోహాను సువార్త 2వ అధ్యాయం 6-7 వచనాలు. యోహాను సువార్త 2వ అధ్యాయం 6-7 వచనం.
ఆయన మీతో ఓకే. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
చాలు. సంఘటన మీకు అందరికి తెలుసు కాబట్టి నేను మొత్తం చదివిపిస్తలే. అక్కడ ఏం జరిగింది తెలుసు కదా? తెలుసా? తెలుసు అంటే ఇట్లనే చెప్తారు. ఏం జరిగింది చెప్పండి? ఆ నీళ్ళు ఏమైనాయి? ద్రాక్ష. వెరీ గుడ్, ఆ పాయింట్ తెలిస్తే చాలు. సరే, ఇక్కడ సందర్భాన్ని గనక గమనిస్తే ద్రాక్షరసం అయిపోయింది. పెద్ద సమస్య అది. నిజంగా చెప్పాలంటే యూదుల వివాహంలో అట్లా అయిపోవడం అది చాలా అవమానకరమైనటువంటి విషయం. మనం బాగా వాళ్ళ యొక్క వివాహ యొక్క పద్ధతులు కనుక మనం గమనిస్తే మనకి దాని గురించి మంచి లోతైన అవగాహన వచ్చే అవకాశము ఉంటుంది. ఇది చాలా బాధాకరమైంది, అవమానకరమైనటువంటి పరిస్థితి. అందుకని చాలా ఆందోళనతో వారు వచ్చి ఏం చెప్తున్నారు? మరియమ్మ గారికి చెప్పినప్పుడు మరియమ్మపై యేసు ప్రభుకి చెప్తారు. యేసు ప్రభు చెప్పినప్పుడు నా సమయం ఇంకా రాలేదమ్మా, కొంచెం ఆగంటాడు. ఆ తర్వాత మొత్తానికి దేవుడు కార్యం చేస్తాడు. కార్యం చేయడానికి ముందు అక్కడ మనం ఏం చూస్తున్నామనంటే రెండేసి మూడేసి తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. అక్కడ ఏమున్నాయట? 6 రాతి బాణలు ఉంచబడి ఉన్నాయి. అవి అక్కడ లేకపోతే ఏమో, అర్థమవుతుందా? ఆ ఖాళీ రాతి బాణల్లో దేవుడు ఏం చేసినాడట? మీరేం చేయండి, నీళ్ళని నింపండి. ఎక్కడి వరకు నింపండి? అంచుల మట్టుకు నింపండి అని చెప్పిన తర్వాత వారు ఎప్పుడైతే దేవుడి మాట చెప్పినాడో వారు ఏం చేసినారు?
ఆ రాతి బాణలని నీళ్లతో నింపినారు. దేంతో నింపమంటే దాంతో నింపాలి. అర్థమవుతుందా? మన సొంత ప్రయత్నాలు ఏం చేయొద్దు. దేవుడు ఎక్కడి వరకు నింపంటే అక్కడి వరకు నింపాలి, అంచుల మట్టుకు నింపంటే అంచుల మట్టుకు నింపాలి. నింపిన తర్వాత ఇప్పుడు మీరు వెళ్ళి ఏం చేయమన్నాడు? ఇది తీసుకుపోయి విందు ప్రధానికి చూపాను. ఎట్లా జరిగింది అద్భుతం? ఎవ్వరికీ తెలియదు. అది అద్భుతం కాబట్టి ఎవరికి అర్థము కాదు. అది దేవుడు చేసినటువంటి అద్భుతం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కూడా దేవుడు ఏం చేసినాడు? ఖాళీగా ఉండేటువంటి రాతి బాణల్నే దేవుడు వాడుకున్నాడు. అర్థమవుతుందా? ఖాళీగా ఉన్న రాతి బాణల్ని దేవుడు వాడుకున్నాడు. కాబట్టి నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మనల్ని దేవుడు వాడుకోవాలి, మనల్ని దేవుడు తన మహిమతో, తన ఆత్మతో, తన శక్తితో నింపాలి అని అంటే మనం ఏం కావాలి? మనం ఖాళీ అవ్వాలి. మనం ఖాళీ అయితలేదు. అర్థమవుతుందా? దేవుడు ఈరోజు మనకి ఏం చెప్తున్నాడు తెలుసా? మనం ఎంప్టీ వెజల్గా మార్చబడాలి. అర్థమవుతుందా? మనము ఖాళీ పాత్రలుగా మార్చబడాలి అని అంటే, మనము ఖాళీ పాత్రలుగా మార్చబడాలి అని అంటే మనం ఏమై ఉన్నామనేది మనం గ్రహించాలి. మన బలహీనతలు ఏంటి అనేది మనము తెలుసుకోవాలి. నేను నా దగ్గర ఏమీ లేదు ప్రభువా, నేను పూర్తిగా నీ మీద ఆధారపడి ఉన్నా, నువ్వు జరిగితే నేను పడిపోతా అన్నట్టుగా మనం ఉండాలి. అర్థమవుతుందా? ఖాళీ పాత్రగా అంటే మనం మలుచుకోవాలి అని అంటే, లేదా మనం ఖాళీ పాత్రలుగా మారాలి అని అంటే మన బలహీనతలన్నిటి కూడా మనము ఎరిగి ఉండాలి. మన దగ్గర ఏం లేదు. అర్థమవుతుందా? మన దగ్గర ఏమైతే ఉన్నాయి అనుకుంటున్నామో వాటన్నిటి దయచేసి తీసి అవతల పడేస్తేనే దేవుడు ఏమైనా కార్యం చేయడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే దేవుడు మనల్ని నింపలేడు, మనల్ని దేవుడు వాడుకోలేడు. విచిత్రమైన విషయం ఏంటనంటే మనం ఖాళీ అవ్వడానికి ఇష్టపడతలేము. అర్థమవుతుందా? మనం ఖాళీ అవ్వడానికి ఇష్టపడతలేము. ఈ ఈ ఈ ఖాళీ పాత్రలాగానే ఖాళీ అయిపోయినటువంటి పరిస్థితులు కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు అంటే ఏం లేవంటారు, నిండుకున్నాయి అంటారు కదా. కొంచెం ఏం లేవనడానికి కొంచెం ఇంకొక పదం ఏం వాడతారంటే నిండుకున్నాయి అంటారు అనమాట. నిండుకున్నాయంటే నిండుకున్నాయని కాదు, ఖాళీ అయిపోయినాయి అని అర్థం కదా. అంటే మనము బలహీనం అయిపోయినప్పుడు, మనకి ఏమి చేత కానిటువంటి స్థితిలోకి వచ్చినప్పుడు ఏంటిది అర్థము? మనం ఖాళీ అయిపోయినాము. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని నింపడానికి ఆస్కారం. బైబిల్ గ్రంథంలో దావీదు దగ్గరికి ఆయన రాజవ్వక ముందు ఆయన దగ్గరికి కొంతమంది వచ్చింది. ఎలాంటి వారు వచ్చింది తెలుసా? ఖాళీ అయిపోయినటువంటి వారు వచ్చారు. అంటే వారి జీవితంలో విసిగిపోయినటువంటి వారు, అప్పుల సమస్యలతో, అర్థమవుతుందా, అనేకమైనటువంటి సమస్యలు, ఇబ్బందులతో ఉండేటువంటి వారు దావీదు దగ్గరికి వస్తారు. ఒకసారి చూడండి రాజుల, ఒక నిమిషం, మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం.
మొదటి 2 వచనాలు చదవండి.
దావీదు అక్కడ నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. మరియు ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకొనిన వారందరూ, అసమాధానముగా నుండు వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయెను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ 400 మంది వచ్చి ఉండిరి.
ఈ 400 మంది ఎట్లాంటి వారు తెలుసా? ఎలాంటి వారు? ఇవి నిజంగా చెప్పాలంటే ఖాళీ పాత్ర లాంటి వారు. అర్థమవుతుందా? చూడండి అక్కడ ఏముంది, ఇబ్బంది గల వారందరూ
అప్పులు చేసుకున్న వారందరూ,
అప్పు చేసుకున్న వారు, అసమాధానముగా ఉన్నటువంటి ఇలాంటి సమస్యలతో ఉన్నటువంటి వారు దావీదు దగ్గరకు వచ్చినాడు.
అసమాధానము నుండి వారు.
దావీదు వీరితోనే తన రాజ్యాన్ని స్థాపించాడు. అర్థమవుతుందా? మీరు 2వ సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం 8 నుండి 39 వరకు మీరు ఇప్పుడు చదవకండి, జస్ట్ మీరు కావాలంటే మీరు రాసుకోండి. 2వ సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం 8 నుండి 39 అక్కడ యోధుల గురించి రాయబడ్డది. దావీదు బలాఢ్యులు ఎవరు అని అంటే ఇదిగో వీలే. అర్థమవుతుందా? దావీదు దగ్గర ఉండేటువంటి బలాఢ్యులు ఎవరు అని అంటే దావీదు దగ్గరకు వచ్చినటువంటి ఈ 400 మందియే దావీదు బలమైన సైన్యముగా మార్చబడ్డారు. హల్లెలూయా. ఒకప్పుడు వీళ్ళు ఏంటిది అసలు, వీళ్ళకి గురి లేదు, గమ్యం లేదు, అసలు ఏది లేదు అసలు. అర్థమవుతుందా? అలాంటి వారిని దేవుడు దావీదు యొక్క సైన్యంలో ప్రముఖమైనటువంటి యోధులుగా దేవుడు మార్చినాడు. ఎందుకంటే వారు ఖాళీ పాత్రలుగా ఉన్నారు. అలాగే మీరు అపొస్తలుల కార్యం 4వ అధ్యాయం 13వ వచనంలో చూసినట్లయితే అక్కడ కూడా దేవుడు తన శిష్యులను వాడుకుంటున్నప్పుడు ముందు వారిని దేవుడు ఖాళీ చేసినట్టుగా మనము చూస్తున్నాం. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 13వ వచనం.
వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
వారు యేసుతో ఉండిన వారని గుర్తెరిగిరి. వారు ఎలాంటట? వారు ఎలాంటి వారు? ఈ పేతురు యోహాన్లు ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి. వీరు మంచి స్కాలర్స్ ఏం కాదు, థియాలజికల్ ట్రైనింగ్ చేసినటువంటి వారేం కాదు, కానీ వారు ఎంత ధైర్యంగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారంటే అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు వీరు చెప్పేటువంటి విషయాలు ఎట్లా సాధ్యమైంది, ఎట్లా సాధ్యమైంది తెలుసా? అంతకుముందు ఈ శిష్యులే, మనం ఇప్పుడు వీళ్ళ గురించి ఇంతకు జస్ట్ కొన్ని రోజుల ముందు వీరు ఏం చేసింది తెలుసా? యేసు ప్రభుని విడిచి పారిపోయినారు. ఈయనెవరో నాకు తెలియదు అన్నట్టు. అర్థమవుతుందా? ఆ సమయంలో వారు ఏమైపోయింది తెలుసా? దేవుడు వారిని మొత్తం ఖాళీ చేసి దేవుడు మరలా ఏం చేసినాడు? తన ఆత్మతో నింపినాడు. అర్థమవుతుందా? వారిని పూర్తిగా ఖాళీ చేసి వాళ్ళ స్థితి ఏంటిదో వారికి తెలియపరిచి, ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పేతురు అప్పటి వరకు ఏమనుకున్నాడు? ఎవ్వరు వదిలిపెట్టినా నేను ఏంటిది, నేను మనకు ఉంటుంది కదా నేను అనేది, ఏమంటాడు? నేను నిన్ను వదిలిపెడతానా అంటాడు. నీకు బాగానే ఫీలింగ్ ఉంది కానీ అందరికంటే ముందే నువ్వేమంటావు? యేసు ఎవరో కూడా నాకు తెలియదు. ఆ సంఘటన జరిగిన తర్వాత నిజంగా పేతురు నిజమైనటువంటి పశ్చాత్తాపం ఎప్పుడు కలిగింది అంటాడు తెలుసా? ఈ ముమ్మారు ఆయన అబద్ధమాడిన తర్వాతనే ఆయన నిజమైనటువంటి మారు మనసు వచ్చింది. ఛీ నా బ్రతుకు అనుకున్నాడు. అప్పుడే దేవుడు ఆయన ఏం చేసినాడు? ఇప్పుడు నువ్వు నాకు కావాలి అన్నాడు. అర్థమవుతుందా? ఎప్పుడైతే తాను ఖాళీ, నేను నథింగ్ అని ఎప్పుడైతే అనుకున్నాడో, you are something అని చెప్పి దేవుడు ఆయనను పట్టుకొని అద్భుతంగా 3000 మంది ముందు నిలబెట్టి దేవుడు అద్భుతంగా ఆయనని వాడుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఖాళీ అవ్వడానికి మనం ఇష్టపడుతున్నామా? నేను నాది అనేటువంటిది ఎప్పటి వరకు అయితే ఉంటుందో అప్పటి వరకు మనము దేవుని చేత వాడబడలేము. దేవునికి మనం ఏమాత్రం కూడా అవసరం లేనటువంటి పాత్రలుగా ఉంటాం. ఎప్పుడైతే మనల్ని మనం ఖాళీ చేసుకుంటామో దేవుడు ఏం చేస్తాడు? తన కృపతో, తన బలంతో, తన శక్తితో మనల్ని నింపడానికి ఆస్కారం ఉంటుంది. ఖాళీ అవ్వడం అని అంటే మనల్ని మనం దేవునికి సమర్పించుకోవడం. ఖాళీ అవ్వడం అంటే మనం మనం తగ్గించుకోవడం. దేవా, I'm nothing, నా దగ్గర ఏమి లేదు, నేనున్న పాటున నీ దగ్గరికి వస్తున్నా, నీవే నాకు ఆధారం అని చెప్పి ఎప్పుడైతే ప్రభు దగ్గరికి మనల్ని మనం ఖాళీ చేసుకొని వస్తామో అప్పుడు దేవుడు తన కృపతో, తన శక్తితో, తన ఆత్మతో నింపడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పటి వరకైతే మనం ఖాళీ కామో దేవుడు మనల్ని నింపలేడు, దేవుడు మనల్ని వాడుకోలేడు. కాబట్టి దేవుని బిడ్డ, ఈరోజు దేవుని సన్నిధిలో ఉంటున్నటువంటి మనము ఎలా వస్తున్నాం దేవుని సన్నిధికి? ఎలా ఉంటున్నాం దేవుని సన్నిధిలో? ఖాళీ పాత్రలుగానే ఉంటున్నామా, లేకపోతే ఇంకా అనవసరమైనటువంటి పెట్టుకొని నాది ఇంకా కొంచెం ఉందిలే సరుకు అన్నట్టుగా మనం ఉంటే మాత్రము దేవుడు మనల్ని దేంతో కూడా నింపలేడు. ఇంకొక మాట గుర్తుపెట్టుకోండి, మనం ఎంత ఖాళీ అయితే అంత దేవుడు నింపుతాడు. అర్థమవుతుందా? ఎంత ఖాళీ అవుతామో అంత దేవుడు నింపడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఖాళీ అవ్వడానికి ఇష్టపడాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఖాళీ అయిపోతే ఎట్లా మనకు విలువ ఉండదు కదా అని అనుకుంటాం కదా. ఆ రాతి బాలను ఎవరైనా పట్టించుకున్నారా? అర్థమవుతుందా? ఖాళీగా ఉండేటి వాటిని ఎవరైనా పట్టించుకుంటారా? నిండుగున్నదాన్నే కదా పట్టించుకుంటారంటే. కానీ దేవునికి ఏం కావాలి? ఖాళీ పాత్రలే కావాలి. అర్థమవుతుందా? దేవునికి ఏం కావాలి? ఖాళీ పాత్రలే కావాలి. దావీదు దేవుని సన్నిధిలో ఖాళీ పాత్ర అయింది కాబట్టే ఆయన ఒక మాట అంటాడు కదా కీర్తనలో, నా గిన్నె. అర్థమవుతుందా? మన గిన్నెలు ఎట్లున్నాయి?
అంటే మనం ఎట్లా సెల్ఫ్ సాటిస్ఫై అయిపోయినాం అనమాట. ఎందుకు ఇవన్నీ మనకు రిస్క్ అవసరమా? వేరే వాళ్ళ కోసం వాడబడ్డము, దేవుని కోసం అవసరమా మనకి? మనం ఉన్నది తిని పండుకుంటే చాలు కదా అనేటువంటి బ్రతుకులు ఉంటే మాత్రం ఈ వాక్యం మీకు వర్తించదు. అర్థమైతే ఈ వాక్యం మీకు వర్తించదు. నేను దేవుని కొరకు బ్రతకాలి, అర్థమవుతుందా? నేను అనేకులను ప్రభు కొరకు సంపాదించాలి, దేవుని మహిమ కొరకు నేను జీవించాలనుకునేటువంటి వారికి మాత్రమే ఈ వాక్యం వర్తిస్తుంది. లేకపోతే మీరు ఖాళీ కారు, కాలేరు, మీరు అంతే ఉంటారు, ఇంకంతే, దేనికి పనికిరారు. అర్థమవుతుందా? కానీ దేవుడు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? మనల్ని ఎందుకు రక్షించుకున్నాడు? మనం తిని పడుకోవడానికి కాదు, మన చుట్టూ ఉండేటువంటి వారికి మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. మన గిన్నెలు నిండి పొరలాల, దేవుని కృపతో నిండి పొరలాల, దేవుని శక్తితో నిండి పొరలాల. అర్థమవుతుందా? అది వారు చూసి దేవుణ్ణి మహిమపరచాలి. అది దేవుని యొక్క సంకల్పం. మనము చాలాసార్లు ఆ విషయాన్ని మనము విస్మరిస్తున్నాం. మీరు యేసు ప్రభు గురించి ఆలోచించండి. ఆయన తన్ను తాను ఏం చేసుకున్నాడట? ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో 7వ వచనంలో మనం మొన్ననే చూసినాం కదా, ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. He emptied himself. తాను ఖాళీ అయిపోయినాడు. మరి మనం ఎందుకు అయితలేం? ఏముందని? ఏముండదు, కానీ ఏదో ఉన్న ఫీలింగ్ మనకి. అందుకనే మనం ఎట్లుంటున్నాం తెలుసా? దేవునికి యూజ్ అవుతలేము, అర్థమవుతుందా? సంఘానికి యూజ్ అవుతలేము, మన కుటుంబానికి కూడా మనము యూజ్ అవుతలేము. కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనల్ని వాడుకోవాలని, మనల్ని దేవుడు తన మహిమతో నింపాలని ఆశపడుతున్నాడు. అయితే దేవుడు ఒకటే కోరుకుంటుండు, మనము ఖాళీ అవ్వాలి. దేవుడు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ వెజల్ కొరకు చూడడట, ఎంప్టీ వెజల్ కొరకు చూస్తాడు. అర్థమవుతుందా? దేవుడు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ వెజల్ కొరకు చూడడు, ఎంప్టీ వెజల్ కావాలి దేవునికి, ఖాళీ పాత్రలే కావాలి. ఆ ఖాళీ పాత్రలో దేవుడు తన ఐశ్వర్యాన్ని నింపుతాడు. అర్థమైంది? తన మహిమని నింపుతాడు, తన శక్తిని దేవుడు నింపుతాడు. ఇక్కడ ఒక మాట చెప్తున్నా, ఎవరు విల్లింగ్ ఉంటుందో వారికే ఫిల్లింగ్ ఉంటుంది. అర్థమవుతుందా? ఎవరు విల్లింగ్ ఉంటారో వారికే ఫిల్లింగ్ అనేది ఉంటుంది, లేకపోతే ఉండదు. మీకు ఇష్టం లేదనుకోండి దేవుడు నింపడు. అందరు నింపుతున్నాడు అంటే వాళ్ళకి ఆశ ఉందండి. వారు ఖాళీ పాత్రలుగా దేవుని సన్నిధిలో మోకరించినారు, వారి ఖాళీ పాత్రలు అయిపోయినారు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నారు? వారిని నింపుతున్నాడు. మనం వేరే వాళ్ళ నింపుదల చూస్తున్నాం, వేరే వాళ్ళ ఆశీర్వాదం చూస్తున్నాం, వేరే వాళ్ళ అన్ని చూస్తున్నాం. కానీ వారు ఎంత తమను తాము ఖాళీ చేసుకుంటున్నారు, తమకున్నదంతా కూడా ఏదేది వారు తమలో ఉండేటి అంత చెత్తంతా తీసి బయట పడేస్తున్నారనేది మాత్రం మనము చూడం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఖాళీ పాత్రలుగా అవ్వాలి అని దేవుని యొక్క సంకల్పం. చివరిలో ఒక మాట చూడండి, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం.
తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం.
గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును.
చాలు. నేనేమంటున్నా అంటే అందరూ వెండి పాత్రలు అవ్వాలని ఏం లేదు, అందరూ బంగారు పాత్రలు అవ్వాలని కూడా ఏం లేదు. ఇంట్లో అన్ని రకాల పాత్రలు ఉంటాయా? అన్ని రకాల పాత్రలు ఉంటాయి కదా. మనకున్న ప్రాబ్లం ఏంటంటే మనం అందరం బంగారు పాత్రలు కావాలని ఇష్టపడతాం. మనందరికీ ఏం కావాలి? మనం అందరం కూడా బంగారు పాత్రలు కావాలి, వెండి పాత్రలు కావాలి. కానీ అక్కడ బైబిల్ ఏముంది తెలుసా? కొన్ని కర్రవి, కొన్ని మంటి పాత్రలు కూడా ఉంటాయి. అవి కూడా ఇంపార్టెంట్. దేవుడు నిన్ను ఏ పాత్రగా వాడుకున్నా, అర్థమవుతుందా? దేవుని చేతిలో వాడబడ్డం ఇంపార్టెంట్. అర్థమవుతుందా? దేవుని చేతిలో వాడబడ్డం ఇంపార్టెంట్, దేవుని ద్వారా నింపబడ్డం ఇంపార్టెంట్. అవునా? ఒకప్పుడు మన ఇంట్లో వాడే పాత్రలు ఏంటి? మట్టి పాత్రలే కదా. అవునా? మన పితరులు ఎందులో వంట చేసేవారు? ఇప్పటి వాళ్ళకి తెలియదు. చూసిండ్రా మీరు? మంచిగా ఉంటాయి, నీట్గా చక్కగా, అందులోనే వంట చేసేవారు. రాను రాను పాత్రలు కూడా మారిపోతే ఇప్పుడు స్టీల్ వాడుతున్నారు అనుకోండి. కానీ అవునా, పాత్రలు ఇంపార్టెంట్ దేవుని చేతిలో. అంటే చూడండి, దేవుని కొరకు వాడబడ్డానికి కొన్ని స్థలాల్లో, కొన్ని పరిస్థితులలో కొన్ని పాత్రలే పనిచేస్తాయి, అన్ని పాత్రలు పనిచేయవు. అర్థమవుతుందా? నేను అన్ని చోట్లకు వెళ్ళగలనా? మీ ఆఫీస్కి నేను రాగలనా? మీ స్కూల్స్కి రాగలనా? మీ హాస్పిటల్స్కి నేను రాగలనా? రాలేను. ఈ పాత్ర అక్కడ పడదు, అక్కడ పనిచేయదు. అక్కడ ఏ పాత్ర కావాలి? వేరే పాత్ర కావాలి. అర్థమవుతుందా? నేను చెప్పేది అర్థమవుతుందా? కాబట్టి దేవుని యొక్క రాజ్యంలో, అర్థమవుతుందా, దేవుని కొరకు మనము ఖాళీ పాత్రలమైనప్పుడు దేవుడు తన శక్తితో, తన బలంతో, తన కృపతో నింపి దేవుడు ఏం చేస్తాడు? మనల్ని వాడుకోవడానికి ఇష్టపడతాడు. కాబట్టి ఈరోజు నేను ఏం చెప్తున్నా మీకంటే, దయచేసి కొంచెం ఎంటీ అయిపోండి. మీకు ఏమైనా ఉన్నాయని కొంచెం ఫీల్ అయితే అవన్నీ కొంచెం తీసి అవతల పెట్టేసేయండి. అర్థమవుతుందా? నా ఆశ ఏంటి? మీరందరు దేవుని చేతిలో వాడబడాలి. అర్థమవుతుందా? మీరు ఇక్కడ ఏం చేస్తారు, మీరు ఎంత సంపాదిస్తారు, ఎన్ని బిల్డింగ్లు కట్టుకుంటారు, ఇవేవి పనికిరావు. మీరు దేవుని కొరకు ఏం చేసినారు అనేదే పనికొస్తుంది. అర్థమవుతుందా? అందుకనే మనం దేవుని రాజ్యమును కట్టేవారముగా, దేవుని చేతిలో పనికొచ్చే పాత్రలుగా వాడబడాలి అనేది దేవుని యొక్క సంకల్పం. అదే నిత్యత్వంలో నిలబడుతుంది. కాబట్టి ఎప్పుడు వాడుకుంటాడు దేవుడు? మనం ఖాళీ పాత్రలు అయినప్పుడు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఇంకా ఏమైనా ఉందా తీసుకోవాల్సింది, తీసేయాల్సింది? ఎందుకు దేవుడు ఇంకా నింపుతలేడు? ఎందుకు దేవుడు ఇంకా తన శక్తితో, తన ఆత్మతో, తన కృపతో, తన విశ్వాసంతో, తన బలంతో ఎందుకు నింపుతలేడు?
ఇంకా మనలో సంపూర్ణ సమర్పణ లేదేమో, ఇంకా కంప్లీట్ హంబుల్నెస్ లేదేమో, అర్థమవుతుందా? ఇంకా కంప్లీట్ డిపెండెన్స్ మనకి ఇంకా లేదేమో, ఇంకా మనలో ఏదో ఉంది, నేను చేయగలను అని అనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, అది కూడా తీసేస్తేనే నేను నిన్ను ఏం చేస్తా, నింపుతా. అర్థమవుతుందా? మనల్ని మన జీవితంలో దేవుని బిడ్డలారా, దేవుని చేత వాడబడడం కంటే మించింది ఇంకోటి ఏది కూడా లేదు. ఆయన చేతిలో వాడబడాలంటే మనం ఖాళీ పాత్రలము అవ్వాల్సిందే, లేకపోతే we are of no use. అర్థమవుతుందా? కాబట్టి ప్రభు సన్నిధిలో కూర్చున్న మనం ఇంకా మనలో ఏదో ఉంది అని ఒకవేళ మీరు అనుకున్నట్లయితే అది యూజ్లెస్. అది దయచేసి దాన్ని మనం తీసి పక్కకు పెడదాం. నేను అది డబ్బు కావచ్చు, మీ స్టేటస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంకా మీకు తెలుసు మీ వ్యక్తిగతంగా మీరు దేన్ని బట్టి బాగా ఫీల్ అవుతున్నారు. ఉంటాయి కదా కొన్ని ఫీలింగ్స్, కొంచెం అవన్నీ కూడా తీసి అవతల పడేసేయండి. దేవుని చేతిలో వాడబడ్డానికి మనము ఇష్టపడదాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా ఒక నిమిషం ప్రభు వైపు చూద్దాం. అందరం కూడా కళ్ళు మూసి.